Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
దర్శక దిగ్గజం దాసరి నారాయణరావు అకాల మరణం తెలుగు జాతిని కలిచివేసింది. ఆయన అకాల మరణాన్ని తెలుగు చిత్ర పరిశ్రమ జీర్ణించుకోలేకపోతోంది. ఆయన మృతి పట్ల తెలుగు దిగ్గజాలు, నటులు, నటీమణులు తమ విచారం వ్యక్తం చేస్తున్నారు. కిమ్స్లో చికిత్స పొందుతూ నిన్న సాయంత్రం మరణించిన దర్శకుడు దాసరి నారాయణరావుకు నివాళులర్పిస్తున్నారు. ఆయన మరణంతో నేడు థియేటర్లు, షూటింగ్లు నిలిపివేసింది చిత్ర పరిశ్రమ. అయితే ఆయన ఆసుపత్రిలో ఉన్న సమయంలో దాసరిని వైసీపీ అధినేత jagan కూడా వెళ్లి పరామర్శించారు. కానీ తాజాగా ఆయన మరణవార్త విని న్యూజిలాండ్ పర్యటనలో ఉన్న jagan విచారం వ్యక్తం చేశారు. ఆయన మరణవార్త తనను కలిచివేసిందని jagan తెలిపారు. తెలుగు పరిశ్రమ ఓ పెద్ద దిక్కును కోల్పోయిందని ఆయన బాధపడ్డారు. ట్విట్టర్లో దాసరి మృతికి సంతాపం తెలిపారు jagan. ఇక విదేశాల్లో ఉండడంతో దాసరి కుమారుడు అరుణ్కు jagan ఫోన్ చేసి పరామర్శించారు. ఆయన మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని jagan కోరుకున్నారు. అరుణ్ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు వైసీపీ అధ్యక్షుడు jagan.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.